భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ తెలంగాణ రాష్ట్ర 4వ మహాసభలు హైదరాబాద్లోని నేటి నుండి 22వ తేదీ వరకు జీడిమెట్ల గాజుల రామారం మహారాజు గార్డెన్లోని 3 రోజుల పాటు జరగనున్నాయని, ప్రారంభం రోజైన బుధవారం మహాసభల్లో పాల్గొనేందుకు సిపిఐ జిల్లా కార్యదర్శి పంజాల శ్రీనివాస్ ఆధ్వర్యంలో కరీంనగర్ జిల్లా సిపిఐ ప్రజాప్రతినిధులు హైదరాబాద్కు తరలి వెళ్లారు. 3 రోజుల పాటు జరగనున్నటువంటి ఈ మహాసభలో రాష్ట్ర రాజకీయ పరిస్థితులు, వివిధ సమస్యలపై చర్చించి తీర్మానాలు చేయనున్నామని, గత 3 సంవత్సరాలుగా పార్టీ నిర్వహించినటువంటి కార్యక్రమాలపై, పార్టీ ప్రజా సంఘాల పని విధానంపై సమీక్షించుకొని భవిష్యత్ కార్యాచరణను రూపొందించుకోవడం జరుగుతుందని, కరీంనగర్ జిల్లా సమగ్ర అభివృద్ధితో పాటు జిల్లాలోని నెలకొన్న సమస్యలపై మహాసభలో తీర్మానాలను ప్రవేశపెట్టనున్నామని జిల్లా కార్యదర్శి పంజాల శ్రీనివాస్ తెలిపారు. మహాసభలకు వెళుతున్నటువంటి ప్రతినిధుల బస్సును సిపిఐ రాష్ట్ర కౌన్సిల్ సభ్యులు పొనగంటి కేదారి జెండా ఊపి ప్రారంభించారు. మహాసభలకు వెళ్లిన వారిలో సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు కొయ్యాడ సృజన్ కుమార్, అందే స్వామి, బోయిని అశోక్, గూడెం లక్ష్మి, కసిరెడ్డి సురేందర్ రెడ్డి, బత్తుల బాబు, నాగెల్లి లక్ష్మారెడ్డి, బోయిని తిరుపతి, పిట్టల సమ్మయ్యతో పాటు జిల్లా కౌన్సిల్ సభ్యులు, ప్రజా సంఘాల ముఖ్య నాయకులు ఉన్నారు.